మెదక్ జిల్లా మాసాయిపేట మండలం రామంతపూర్ గ్రామంలోని వ్యవసాయ పొలాలను మండల వ్యవసాయ విస్తీర్ణ అధికారి రజిత పరిశీలించారు. వరి పంటకు యాసంగి సీజన్లో తెగుళ్లు సోకడంతో పంటను ఆమె పరిశీలించి యాజమాన్య పద్ధతులను రైతులకు వివరించారు. ముగి పురుగు ఉధృతి విపరీతంగా ఉన్న నేపథ్యంలో రైతులు యాజమాన్య పద్ధతులు పాటించాలని, పంటలను రక్షించుకోవాలని సూచించారు.
పేరు. ఈసారి మన యాసంగిలో చాలామంది వరి పొలాలలో వరి కాండం తొలుచు పురుగు ఎక్కువగా నష్టం చేస్తుంది. దానికి సంబంధించి మోయి పురుగు అంటారు కదా, దానికి సంబంధించి కాండం తొలుచు పురుగుకి మన కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ ప్లస్ కొరాజెన్ దొరుకుతుంది. ఆ కొరాజెన్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ అంతకన్నా ఎక్కువ నష్టం చేస్తే నాకు చెప్పగలరు. ప్లస్ ఇంకేం చెప్పాలన్నా, కొరాజెన్ కొట్టిన వారం రోజులకి సాఫు ప్లస్ 999 కొట్టుకుంటే మనకు మోయి పురుగు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కొంగిక కూడా ఎక్కువ పోదు, ఎక్కువ లాభం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.